దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో విద్యాభివృద్ధికి చేస్తున్న కృషిని తెలుసుకోకుండా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని రాష్ట్ర పౌర సరఫరాలు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. భీమవరంలోని ఏఎస్ఆర్ సంస్కృతి కేంద్రంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి అమ్మఒడి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో పేదలు సైతం ఉన్నత విద్యను అభ్యసించి మంచి భవిష్యత్తు నిర్మించుకోవాలనే సంకల్పంతో సీఎం జగన్ విద్యకు అత్యంత ప్రాధాన్యమిస్తూ కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్లలో సకల సౌకర్యాలు కల్పిస్తున్నారన్నారు. కోట్లాది రూపాయలతో ఖర్చు విద్యను అందిస్తుంటే చంద్రబాబు, పవన్ మరుగుదొడ్లు బాగాలేవని స్కూళ్లు మూసేస్తున్నారంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. వేదికపై విద్యార్థులను గతంలో స్కూల్స్కు ఇప్పటి స్కూల్స్కు ఉన్న తేడాను మంత్రి అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు హయాంలో రాష్ట్రంలో విద్యలో 15 స్థానంలో ఉండగా సీఎం జగన్ చేపట్టిన చర్యలతో ఇప్పుడు 3వ స్థానంలో నిలవడం గర్వకారణమన్నారు.
ఈరోజు జగనన్న అమ్మఒడి మరి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి లాంచింగ్ చేయడం జరిగింది. 24,400 24,000 చిల్లర కోట్లు, 24,000 చిల్లర కోట్లని ఇవాళ నాలుగో విడతగా ఇవ్వటం, అందులో ఆ నాలుగో విడత 600 చిల్లర కోట్లని రిలీజ్ చేయటం జరిగింది. ఇవాళ అమ్మఒడి ద్వారా ఈ రాష్ట్రంలోనే చదువులు తల్లిగా, విద్యావేత్తలుగా ఎంతో ఇదిగా తీర్చిదిద్ది నాడు నేడు స్కూల్స్ విషయంలో కానీ, డ్రెస్ విషయంలో కానీ, బూట్లు బ్యాగులు విషయంలో కానీ, డిక్షనరీ విషయంలో కానీ, ట్యాబ్ విషయంలో కానీ స్కూల్స్ని డిజిటల్ టెక్నాలజీగా మార్చి పిల్లల్ని ఎంతో మంచి మంచి ఉత్తేజంగా చదువుకునేటట్టు, నాలెడ్జ్ వచ్చేటట్టు, ఆల్రెడీ మనం 15వ స్థానంలో ఉన్న భారతదేశంలో 3వ స్థానానికి తీసుకొచ్చిన గొప్ప ఘనత జగన్మోహన్ రెడ్డి గారు తప్పుద్ది. ఇవాళ మరి ఎంతో మందిని పిల్లల్ని ఎన్నో రకాలుగా తీర్చిదిద్ది ఎక్కడో పనుల్లో పెట్టే వాళ్ళు కూడా పెట్టనివ్వకుండా ఆ పిల్లలందరినీ కూడా చేర్చి ఆణిముత్యాలుగా తీర్చిదిద్దుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. కొంతమంది ఇంగ్లీష్ మీడియం వద్దు వద్దంటే ఇవాళ చిన్నారులు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రాష్ట్రంలో ఈ తెలుగు మీడియం మాట్లాడితే సరిపోదు, కానీ రాష్ట్రం దాటితే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంగ్లీష్ మీడియం కంపల్సరీగా ఉండాలి. మంచి మంచి జాబులు పొందాలంటే ఇంగ్లీష్ మీడియం ఉండాలని చెప్పి అనార్కలంగా మాట్లాడుతున్న చిన్నారులు చూస్తుంటే ఆనందం వేస్తుంది. అలాంటిది గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంగ్లీష్ వద్దు, తెలుగే ముద్దు, తెలుగే కావాలని గొడవ చేసి ఎమ్మెల్సీ కౌన్సిల్లో తిరస్కరించి పంపించినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టి పిల్లల్ని ఎంతో మందిని ప్రయోజకుల్ని చేస్తున్న గొప్ప ఘనత ఈ రాష్ట్ర భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రానికి తొంగు చూస్తూ ఉన్నారు. అదే ఒకే రంగం కాకుండా అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి పరంలో 4 సంవత్సరాల్లో శరవేగంగా నడిపిస్తూ జీడిపిలో నెంబర్ 1 వచ్చాం.
విద్యలో నెంబర్ 3లో ఉన్నాం. కేరళ ఇప్పుడు నెంబర్ 1లో ఉంటుంది. నెంబర్ 1లో రావడానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు మనం ప్రయత్నిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రతి దాని విషయంలోనూ కూడా ఎక్కడా కూడా ఏ వర్గాన్ని కూడా తక్కువ చేయకుండా అన్ని వర్గాల్ని కలుపుకుంటూ సామాజిక పెద్దవాళ్ళ సామాజిక వర్గాల్లో కూడా ఉన్న పేదవాళ్ళకి కూడా ఈ అన్ని అవకాశాలను అందిస్తూ గొప్పగా చేస్తున్న పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లో బిడ్డలాగా కలిసిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, కావాలి, జగనే ఉండాలనుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వారాహి యాత్ర,
మీరు అడిగితే నేను చెప్తాను.
వారాహి యాత్రలో మామూలు స్కూల్స్
వారాహి యాత్ర ఆయన ఎప్పుడు చేసే యాత్రలాగే ఈ యాత్ర కూడాను. ఆయన పూర్తిగా అవగాహన లేదు రాజకీయం మీద. ఆయన వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఈ స్కూల్స్ని తీసుకోండి, 67,000 చిల్లరే కోట్ల రూపాయలతోటి ఈ స్కూల్స్ని అభివృద్ధి చేసి బాత్రూమ్ తీసుకోవాలి, అన్ని రకాలుగాను బాగు చేసి పిల్లలకి డిక్షనరీస్ అన్ని ఇచ్చి గోరుముద్ద కూడా బ్రహ్మాండంగా పెట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే దీన్ని చూసి ఏదో లేదని చెప్పి ఆయన అంటున్నాడంటే ఆయనకి అసలు అవగాహన, ఆంధ్రప్రదేశ్ మీద అవగాహన లేదు. ముందు అవగాహన చేసుకుని రాష్ట్రం మీద ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
ఈ బటన్ నొక్కు ద్వారా ఈ పథకాలు అన్న కిందకి.
సార్, ఆయన మీ జిల్లాలో పోటీ చేస్తారు కానీ అది మీ జిల్లాలో పోటీ చేస్తారు.
జిల్లాలో ఎక్కడైనా పోటీ చేయమనంటే ఎవరి మీదైనా పోటీ చేయమని, నా మీద కూడా పోటీ చేయమని నేను కూడా రెడీ.